Hello, welcome to our channel. నేను మీ Vijayalakshmi. Wish happy new year. ఈరోజు మాము మా ఇంట్లో ఫస్ట్ తారీఖున స్పెషల్స్ చూడండి. జున్ను ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ తారీఖున జున్నుని సేకరించి ప్రిపేర్ చేశాను. దాని వీడియో కూడా మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. జున్నుతో పాటు ఇంకా చేయాలి కదండి. ఫస్ట్ తారీఖు అంటే సూపర్గా మనం ఎంజాయ్ చేయాలి కాబట్టి అందరూ ఏ రకంగా ఎంజాయ్ చేశారు, నేను మాత్రం ఈ రకంగానే ఎంజాయ్ చేశానండి. ఈ ఫుడ్తోనే ఎంజాయ్ చేశాను. మంది మనకి ఫుడ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఫుడ్తోనే నేను ఫస్ట్ తారీఖు అయితే ఎంజాయ్ చేశానండి. ఈరోజు ఫస్ట్ తారీఖు స్పెషల్స్ చూడండి, నేను ఏమేం చేశానో. సూపర్ జున్ను, బెల్లం జున్ను వీడియో కూడా మీకు అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి ఏమేమి తయారు చేశాను నేను ఫస్ట్ తారీఖున అని ఒక్కసారి అయితే చూడండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరందరూ కూడా చక్కగా ఫస్ట్ తారీఖున సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. సూపర్ జున్ను. ఇప్పుడు మనం ఏం తయారు చేసుకున్నాము అనేది అయితే చూసుకుందామండి. ఫుడ్ ఐటమ్స్ ఇదిగోండి, కొబ్బరి రైస్. ఇదిగోండి కొబ్బరి రైస్ ఈ విధంగా అయితే పులిపప్పు. ఇదిగోండి కోడి పులుసు, నాటుకోడి పులుసు. అది బాయిలర్ పులుసు అండి, ఇది నాటుకోడిది, ఇది నాటుకోడి పులుసు. పాయసం, సూపర్ పాయసం అండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంది. ఇది నత్తల కూర అండి. నత్తలు అంటే మీకు చూపిస్తున్నాను, మీకు తెలుసా నత్తలు? నత్తలు గోంగూర కర్రీ సూపర్గా ఉందండి. నత్తలు గోంగూర, పెరుగు చట్నీ. పెరుగు చట్నీ మీకు తెలుసుగా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ కోసి మనం చేసుకుంటాం కదా. పెరుగు చట్నీ సూపర్గా ఉందండి. మా పాయసం ఉందండి, అదిరిపోయే టేస్ట్ అయితే ఉంది. ఇది ఉల్లిపాయ, నిమ్మకాయ. ఈ విధంగా ఫస్ట్ తారీఖు ఇలాగైతే మేము ప్రిపేర్ చేసుకున్నామండి. మరి మీరు ఎలా ప్రిపేర్ చేసుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు అని చెప్పి నాకు అయితే కామెంట్ చేసి చెప్పండి. సూపర్ టేస్ట్గా ఉండే ఫుడ్ అండి. దాంతోపాటు ఎమ్మీ ఎమ్మీ జున్ను చూసారు కదా, జున్ను ఇవన్నీ కూడా ఫస్ట్ తారీఖున అయితే మేము ప్రిపేర్ చేసుకున్నాం. ఫస్ట్ తారీఖున ఈ విధంగా అయితే ఫుడ్తో అయితే కుమ్మేసేసి ఎండ్ చేస్తామండి ఫస్ట్ తారీఖుని. చూడండి ఒక్కసారి మీరు కూడా ఎలా ఏ విధంగా ఎంజాయ్ చేశారు? మీరు ఇలా ఫుడ్తో ఎంజాయ్ చేశారా, లేకపోతే బయటికి వెళ్ళి ఎంజాయ్ చేశారా, సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేశారా, ఎలా ఎలా ఎంజాయ్ చేశారనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. చూడండి నాటుకోడి పులుసు, ఇది మామూలు కోడి పులుసు, కొబ్బరి అన్నం ఉందండి, సూపర్గా ఉందండి.